హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Telugu village TV. Jaipur మండలం మిట్టపల్లి గ్రామంలో ఎద్దుల పందాల పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ మనం ఇక్కడికి వచ్చిన వీడియోలు తీయడానికి ఇక్కడ అడిగి తెలుసుకుందాం. అన్నగారు నమస్తే.
నమస్కారం.
అన్నగారు ఎక్కడి నుండి వచ్చారు? ఇక్కడ పందాల గురించి, ఈరోజు జరిగే పందాల గురించి అవన్నీ చెప్పండి.
అది మేడారం గ్రామం, మేడారం మాది. మంచిర్యాల జిల్లా మిట్టపల్లి అనే గ్రామంలో ఎడ్ల పందాలు జరిగినాయి. ప్రతి సంవత్సరం వచ్చి పాల్గొంటాం. ఈ సంవత్సరం కూడా వచ్చినాం, పాల్గొన్నాం. ఫస్ట్ ప్రైజ్ అని అనుకొని సెలబ్రిటీ చేసుకున్నాం. అందరూ ఈ గ్రామ ప్రజలందరూ సహకరించి ముందరికి వేయాలని
మీ స్నేహితులు కూడా మీకు సపోర్ట్ చేస్తారా?
మా స్నేహితులు అందరూ సపోర్ట్ చేసి మా ప్రజలు మా ఊరోళ్ళు కూడా వచ్చిండ్రు.
మీ ఊరి నుండి కూడా ఫ్రెండ్స్ వచ్చారు, చాలా మంది వచ్చారు.
ఫ్రెండ్స్ వచ్చిండ్రు, చాలామంది వచ్చిండ్రు, నమ్మకంతో వచ్చారు అందరు.
మీ ఎట్లు గెలుస్తాననే నమ్మకంతో వచ్చారు, నీకు సపోర్ట్ చేసారు.
ఓకే
ఈ దాదాపుగా ఈ ఫస్ట్ ప్రైజ్ కొట్టే అవకాశం ఉందని నువ్వు అనుకుంటున్నావు?
ఫస్ట్
అనుకుంటున్నా. ఫస్ట్
ఓకే, ఇప్పటి వరకు అయితే చూసిన దాంట్లో ఫస్ట్.
ఇప్పటికి
ఓకే ఓకే, చాలా సంతోషం అన్న.
ఓన్లీ మంచిర్యాల డిస్టిక్ కాకుండా కరీంనగర్ డిస్టిక్ కూడా ఇవే ఫస్ట్ వచ్చినాయి. నందగిరిలో కూడా పోయినా సార్ మొన్న ఒక వారం క్రితం.
ఓకే ఓకే, అంటే ఈ సంక్రాంతి టైంలో పెట్టిన పందాలలో ఏ మొదటి వచ్చినాయా?
ఇదే మొదటి బహుమతి. ఇక
కరీంనగర్ దగ్గర
నందగిరి
నందగిరి
నందగిరిలో ఎన్ని నిమిషాలు వచ్చినాయన్న అక్కడ?
2:50 ఎంతరా?
2:37
2:37 37
2 నిమిషాల 37 సెకండ్లు. 2 నిమిషాల 37 సెకండ్లకి కరీంనగర్ నందగిరిలో మొదటి ప్రైజ్ కొట్టినాయి.
సెకండ్లు నందగిరి
అక్కడ ఎంత అన్న మొదటి ప్రైజ్?
అద్భుతం.
అద్దతుల అమ్మగారు.
అర్ధ తులం బంగారం. అర్ధ తులం బంగారం సాధించినాయి అన్న. ఈ ఓన్లీ ఈ పందాలకైనా ఇంకా వ్యవసాయ పనులు కూడా చేస్తారు మీరు?
ప్రతి వ్యవసాయానికి అన్నిటికీ వాడతాం మేము,
వ్యవసాయం కూడా అన్నిటికీ వాడుకుంటాం,
వ్యవసాయ పనులకు వాడుతూ ఇవి
ప్రతి దానికి
అన్నిటికీ వాడుకుంటాం.
చేస్తారు.
వాడతాం.
రైతు కుటుంబమే.
రైట్.
అంటే మీ నాన్నగారు కూడా ఇట్లా ఎడ్ల పందాలు చేసేవాళ్ళ?
రైతు కుటుంబం
ఏ చేయకు మాది
లేదు, ఇప్పుడు మీరే ఎడ్ల పందాలు చేయడం అంటే సంబరమా, సంతోషం?
సంబరం చాలా చాలా చాలా.
అన్న మావాడు ఒక వార్డు నెంబరు ప్రతిసారి చెప్తారు.
ఎట్లా అంటే ప్రాణం.
ఒకసారి
చెప్పండి చెప్పండి.
ఎలా నేను చెప్పేమున్నది
చెప్పు చెప్పు. ప్రతి మన విలేజ్లో ఎన్ని సార్లు ఉంటాయి చెప్పు.
అన్నగారు నమస్తే అన్న.
చెప్పు చెప్పు ఒకసారి చెప్పు.
చెప్పు కానీ నేను చెప్పేమున్నది కానీ
నమస్కారం అన్న.
మన విలేజ్
ఇక్కడ ఈ ఊరి గ్రామ వార్డు మెంబర్ గారు ఉన్నారు, వీరిని అడిగి తెలుసుకుందాం. అన్నగారు నమస్తే. ఈ ఎడ్ల పందాల గురించి, ఈరోజు జరిగే ఎడ్ల పందాల గురించి, ఊరు పేరు, మన డిస్టిక్ ఇవన్నీ చెప్పి ఎడ్ల పందాలు జరిగే విధానము, ఎవరెవరు సహకరిస్తారు, అసలు దీనికి అంతటికి మూల కారణం ఎవరు, ఈ ఏ విధంగా స్టార్ట్ అయినా, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు అవన్నీ చెప్పండి.
5 ఇయర్స్ నుండి నడుతున్నాను
ఇప్పటికైతే 5 మనకు స్టార్ట్ అయ్యి 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు.
ప్రతి సంవత్సరం మనకు పక్క ఊళ్ళ నుంచి కానీ పక్క వేరే కాడికి కానీ మంచిగా జతలు వస్తున్నాయి.
వాయిస్ పెద్దగా
20, 20, 25 పైగా జతలు వస్తున్నాయి.
ఓకే,
ప్రతి సంవత్సరం మనకు ఇక్కడ గట్టిగా మంచిగా సెలబ్రేషన్ జరుపుకుంటాము. ఈసారి మాత్రం మనకు ఇది
మందమర్రి
ఉందా మరి
మందమర్రి మండలంలో మేడారం విలేజ్ నుంచి వెళ్ళి ఈ సంవత్సరం ఈ ఫస్ట్ రావడం జరిగింది.
మేడారం. దీనికి అంటే వ్యవస్థాపకులు అంటే మొదటగా ఏ విధంగా ప్రారంభమైంది, దాన్ని ప్రతి సంవత్సరం చూసేవాళ్ళు ఎవరు?
మొదట మొదటగా మల్లేష్, మన మల్లేష్ అని,
మన ఎవరు ఫస్ట్ మన దీనికి ప్రథమ కారణం గొల్ల మల్లేశు అని ఉంటాడు, మన మిట్టపల్లి వాసుడు.
గొల్ల మల్లేష్ అని
ఓకే,
గొల్ల మల్లేశు ఆయన సహకారంతోనే ఎడ్ల పందాలు అనేది ఇక్కడ స్టార్ట్ కావడం జరిగింది, ప్రారంభించిండ్రు.
ప్రారంభించారు. ఓకే,
ఇక అక్కడి నుంచి వెళ్ళి యథావిధిగా ప్రతి
నడుస్తున్నాడు.
జరుగుతుంది.
సంవత్సరం జరగడం ప్రారంభిస్తుంది.
ఈ సంవత్సరం స్పాన్సర్ ఎవరు?
ఈసారి మనకు ఈసారి స్పాన్సర్ మన మల్లయ్య,
ఈసారి స్పాన్సరు మల్లె
మల్లయ్య, గొల్ల మల్లేష్ ఆయన స్పాన్సర్ చేసి ఫస్ట్
గొల్ల మల్లేష్ అని ఉంటాడు. ఆయన ప్రథమంగా ఉండి ఆయన అన్ని విధాలుగా ఫస్ట్ నుంచి ఆయనకు మొదటి ప్రథమ కూడా ఆయనే.
అంటే ఇక్కడ స్థాపించడం ఆయనే,
ఆయనే
ఆయనే
ఈ పంజాలు అనేది కూడా ఇక్కడ స్థాపించి మొదటగా ఆయనే అన్ని చూసుకుంటాడు.
ఆయనే చూసుకుంటాడు.
అంటే ఇప్పుడు ఈ ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు మూడు తనే ఇస్తున్నాడా?
తన చేతుల మీదనే
ఎవరైనా డోనర్స్ ఉన్నారా?
డోనర్స్ ఉన్నారు కానీ తన చేతుల మీదకి వెళ్ళి అన్నీ ఆయన
డోనర్స్ ఉన్నారు. ఆయన
ఆహా, ఓకే ఓకే.
చూసుకుంటాడు అట్లా.
అంటే డొనేషన్ చేసే వాళ్ళు చేస్తారు, వాళ్ళ నుండి ఇక్కడ ఆర్గనైజ్ చేసుకొని గెలిచిన రైతుకు అవి అందివ్వడం జరుగుతుంది.
ఆయనే
అవునవును.
Okay okay okay, thank you, thank you అన్న. ఈ మొదటి బహుమతి సాధించడం నీకు సంతోషం ఉందా?
ఫుల్ ఫుల్ ఇట్లా పెట్టన్నా మా ఇట్లా పెట్టు.
సంతోషం ఫుల్.
ఇంకా ఆ జోష్ అనేది చూపించాలి మరి. మొదటి బహుమతి జోష్ ఉండాలి. ఇక్కడే కాకుండా కరీంనగర్లో కూడా గెలిచినాయని చెప్తున్నావు కదా, కాబట్టి ఆ జోష్ చూపించాలి.
దారి దారి దా దారా బామ్మడిది దా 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 దారి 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 దా దా
వీళ్ళ ఫ్రెండ్స్ అంటే రండి, వీళ్ళ ఫ్రెండ్స్ అంటే రండి.
రా.
ఈ హ్యాపీ మూమెంట్ లో తనకు సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ తను రమ్మంటున్నాడు చాలా సంతోషంగా.
నెంబర్ 1 పెట్టా గట్టిగా మూతుకోరు ఒకసారి, గట్టిగా మూతుకోరా.
దా బ్రో ఇటు రాని.
నాయకపోడు సంఘం గుత్తి పరేషన్ మన మంచిర్యాల జిల్లా.
ఓకే, ఫస్ట్
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
రైతే రాజు, రైతే రాజు అంటే ఎవరు సపోర్ట్ చేస్తలేరు.
రైతే రాజు, రైతే రాజు, రైతే రాజు,
రైతు రాజు కాదా? రాజే. రైతు పండిస్తేనే అందరు తింటున్నారు కాబట్టి రైతే ప్రథమం.
ఓకే, రైతే రాజు,
రైతే రాజు, రైతే రాజు.
రైతే రాజు, రైతే రాజు.
జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్, జై జవాన్.
Thank you, thank you so much. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి thank you so much. 3 once more, once more.